పెద్దలు మన మెదక్ పార్లమెంటు సభ్యులు మాధవనేని రఘునందన్ రావు అన్నగారికి, post office superintendent sir, superintendent గారికి, అమర్ గారికి, దేవరాజు గారికి, శ్రీనివాస్ గారికి, మల్లేశమన్నకు, భూషణకు, మిగతా వేదిక ముందు ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మిరుదొడ్డి మండల కేంద్రంలో సబ్ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ను ఏర్పాటు చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించిన మన పెద్దలు మన ఎంపీ గారికి హృదయపూర్వకంగా మిరుదొడ్డి దుబ్బాక నియోజకవర్గ పక్షాన, సిద్దిపేట జిల్లా పక్షాన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పోస్ట్ ఆఫీస్ అంటే మున్పట్లాగా లేదు. ఇప్పుడు పోస్ట్ ఆఫీసులో చాలా సేవలు అందుబాటులో వచ్చినాయి. మా మిట్టపల్లిలో కూడా ఒక పోస్ట్ ఆఫీస్ ఉంది. అట్లా పోస్ట్ ఆఫీస్లో ఒక 20 రూపాయల నుంచి స్టార్ట్ అయితే ప్రమాద బీమా. 20 రూపీస్ కడితే 2 లక్షల రూపాయల ప్రమాద బీమా, 436 కడితే అదొక 2 లక్షలకు ప్రమాద బీమా. కొత్తగా ఇప్పుడు 750 రూపాయలు అంటే రోజుకు 2 రూపాయల చొప్పున 360 రోజులు రోజు 2 రూపాయలు జమ చేసిన 760 రూపాయలతోటి 755 రూపాయలతోటి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ 15 లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. అంటే మనం నిత్యం మన కార్యకర్తలం అందరం బైక్ల మీద చాలామంది మన కార్యకర్తలు ప్రయాణిస్తూ ఉంటారు. అంటే చెడు జరగాలని కాదు, కానీ ఏదన్నా జరగరానిది జరిగితే ఆ కుటుంబానికి ఆసరాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా 15 లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ప్రమాద బీమా వచ్చే అవకాశం ఉన్నది. ఇంకొక అడుగు కూడా ముందుకేసి అన్నగారు పెద్దలు చెప్తే బాగా జనాలకు వస్తుంది కాబట్టి ఏ మోటార్ సైకిల్ అయితే పిల్లలకు తల్లిదండ్రులు కొనిస్తారో ఆ మోటార్ సైకిల్ కొనిచ్చినప్పుడే ఈ 750 రూపాయలది ప్రమాద బీమా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా చేపిస్తే బాగుంటుందని సూచిస్తూ, ఇంత మంచి పోస్ట్ ఆఫీస్ వచ్చినందుకు తప్పకుండా అన్న ఆధ్వర్యంలోనే బిల్డింగ్ కూడా అవుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిరుదొడ్డి శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మెదక్ పార్లమెంటరీ సభ్యులు మన మాధవనేని రఘునాథ్ రావు గారికి, రఘునందన్ రావు గారికి, అలాగే సిద్దిపేట అధ్యక్షులు బైరి శంకర్ గారికి, అమర్ గారికి, మల్లేశం గారికి, ఇంకా వేదిక పైన ఉన్న అందరి పెద్దలకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిరుదొడ్డి గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బి శ్రీహరి, నేను పోస్టల్ సూపరింటెండెంట్ మెదక్.
ఈరోజు నిజంగా మనం చాలా అదృష్టం. ఎందుకోసమంటే గతంలో మిరుదొడ్డి గ్రామంలో మనకు ఒక బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ ఉండేది. దాన్ని మన గౌరవ ఎంపీ గారి సూచనల మేరకు దాన్ని మనం సబ్ పోస్ట్ ఆఫీస్గా మనం అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. దానికి మనం మన కరతాళ ధ్వనులతో ఎంపీ గారికి మనం ఒకసారి గట్టిగా మనం ధన్యవాదాలు తెలుపుకుందాం. అసలు బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్కి సబ్ పోస్ట్ ఆఫీస్కి తేడా ఏంటంటే, బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనేది ఒక గ్రామ స్థాయిలో ఉంటుంది, సబ్ పోస్ట్ ఆఫీస్ అనేది ఒక మండల స్థాయిలో ఉంటుంది. బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో కొన్ని సేవలు మాత్రమే లభ్యమవుతాయి. ఎలాంటి బేసిక్గా ఉండే ఒక POSB account, savings bank account, ఒక రికరింగ్ డిపాజిట్ అకౌంట్ అండ్ ఇంకా ఒక ఎస్ఎస్ఏ అకౌంట్, ఒక ఆర్పిఎల్ గ్రామీణ తపాలా చీటా, ఈ సేవలు మాత్రమే బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో లభ్యమవుతాయి. అదే సబ్ పోస్ట్ ఆఫీస్కి వచ్చేసరికి అన్ని రకాల సేవలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని రకాల సేవలు మన సబ్ పోస్ట్ ఆఫీసులో లభ్యమవుతాయి. ముఖ్యంగా APY Atal Pension Yojana, PMJJBY Prime Minister Jeevan Jyoti Bima Yojana, PMSBY Prime Minister Suraksha Bima Yojana. అట్లాగే మన సబ్ పోస్ట్ ఆఫీస్ లెవెల్లో మనం ఒక ఆధార్ సెంటర్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఏర్పాటు చేసుకున్న మనకు అన్ని ఆధార్ సేవలు కూడా మనకు అన్నిటినీ మనం పొందవచ్చు. జనరల్లీ పోస్ట్ ఆఫీస్ అంటే గతంలో ఏమనుకునే వాళ్ళు, ఓన్లీ ఉత్తరాల బట్వాడా, ఓన్లీ మనీ ఆర్డర్లు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే పోస్ట్ ఆఫీసు ఇప్పుడు వృద్ధి చెందుతున్న టెక్నాలజీని తనలో ఇముడ్చుకుంటూ, తనలో చాలా మార్పులు తెచ్చుకుంటూ, రకరకాల సేవలను తనలో ఇముడ్చుకుంటూ చాలా సేవల్ని అందిస్తూ ఉంది. ఉదాహరణ ఏంటంటే ఒక సేవింగ్స్ బ్యాంక్ ఇంతకుముందు గతంలో ఒక పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేస్తే ఆ పోస్ట్ ఆఫీస్లో మాత్రమే ఏదైనా విడ్రాయల్ ఖాతాలు లావాదేవీలు నిర్వహించుకోవడానికి వచ్చేది. కానీ ఇప్పుడు దాన్ని కంప్యూటరీకరణ చేసి మొత్తం భారతదేశంలో ఉన్న ఏ పోస్ట్ ఆఫీస్లో ఏ ప్రాంతంలోనైనా విత్డ్రాల్ కానీ ట్రాన్స్ఫర్ డిపాజిట్ చేసే సదుపాయాన్ని కల్పించడం జరిగింది. అట్లాగే పోస్ట్ ఆఫీస్ ఖాతాకి ఏటీఎం ఫెసిలిటీ, ఆన్లైన్ ఫెసిలిటీ అన్ని కల్పి వెళ్ళి మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. మన గ్రామం మిరుదొడ్డి గ్రామంలోని ఏఈపిఎస్ ద్వారా ఏ ఖాతాలు, ఏ బ్యాంకు ఖాతాలో ఉన్నా కూడా మనం ఇక్కడ విత్డ్రాల్ తీసుకోవచ్చు. ఇక్కడే మనకు పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే ఐపీపీబీలో.